హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేన్ని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 NEWS.
Visakha డాబా గార్డెన్స్లో Vizag short film makers association వారి ఆధ్వర్యంలో ఆగస్టు 1వ తారీఖు నుంచి 3వ తారీఖు వరకు నటనపై ఆసక్తి కలిగిన కళాకారులకు ఈ వర్క్షాప్ నిర్వహిస్తున్నట్లు మీడియాకు తెలియజేశారు.
Vizag short film maker association కార్యదర్శిని. ఈరోజు విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, వచ్చే నెల అంటే ఆగస్టు 1వ తారీఖు నుంచి 3వ తారీఖు వరకు 3 రోజుల పాటు ఇదే విజ్ఞాన కేంద్రంలో ఫిలిం యాక్టింగ్ సంబంధించిన వర్క్షాప్ ఒకటి నిర్వహిస్తున్నాం. దానికి సంబంధించిన వివరాలు మీ అందరికీ తెలియజేసి నగరంలో ఉన్నటువంటి పౌరులందరికీ సమాచారాన్ని చేరాలనే ఉద్దేశంతో ప్రెస్ మీట్ని అరేంజ్ చేయడం జరిగింది. ముందుగా మీ అందరికీ స్వాగతం, ధన్యవాదాలు వచ్చినందుకు. ఈ కార్యక్రమ వివరాలు 1, 2, 3వ తారీఖు జరిగే కార్యక్రమానికి వర్క్షాప్ టీచర్గా ప్రముఖ నటులు ఎఫ్ఎం బాబాయ్ గారు, అదేవిధంగా విజయనగర కళాకారులు అయినటువంటి గద్దె వరప్రసాద్ గారు టీచర్స్గా వస్తున్నారు. రీసోర్స్ పర్సన్గా ఆంధ్ర యూనివర్సిటీ నుండి ఇద్దరు ప్రొఫెసర్స్ కూడా ఈ కార్యక్రమంకి పాల్గొంటున్నారు. అయితే 3 రోజులు జరిగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న కళాకారులకి నటనపైన ప్రాథమిక అంశాలను తర్ఫీదు ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటుగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి సర్టిఫికెట్ ఇవ్వడం జరుగుతుంది. 3 రోజులుగాను ప్రవేశ రుసుముగా ఒక 500 పెట్టి 3 రోజులు మధ్యాహ్నం పూట భోజనం కూడా ఆ 500లోనే ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఇది కేవలం వైజాగ్ ఇతర జిల్లాలో ఉండే కళాకారులందరూ నటనపై ఉన్న అవగాహన పెంచుకోవడానికి, ఇతర ఇన్స్టిట్యూట్లకు వెళ్ళి నేర్చుకోలేని ఇబ్బంది పడుతున్న ఆర్థిక ప్రాబ్లమ్స్ అందరికీ కూడా ఇదొక వేదిక అవుతుంది. ఈ 3 రోజులు వచ్చి నగరంలో ప్రతి కళాకారులు యాక్టింగ్ నేర్చుకొని కళాకారులు అవ్వాలని ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం.
సాంస్కృతిక వేదిక కార్యదర్శిని. నిరంతరం కూడా కళాకారులకి ఏదో రూపంలో వాళ్ళకి నటన మీద ప్రదర్శన అవకాశాలు కల్పించే బాధ్యతలో మా సంస్థ నడుస్తుంది. దాంట్లోనే ఈరోజు షార్ట్ ఫిల్మ్ అసోసియేషన్ వారు నిర్వహిస్తున్న కార్యక్రమంలో మేము కూడా భాగస్వాములు అవుతున్నాం. ముఖ్యంగా ఈరోజు ఆగస్టు 1, 2, 3 తేదీల్లో షార్ట్ ఫిల్మ్ సంబంధించి వర్క్షాప్ పెట్టడం అనేది జరిగింది. అయితే ఈ వర్క్షాప్కి గతంలో జరిగిన వర్క్షాప్కి చాలా తేడా మీరు చూడబోతారు. ఎందుకంటే ఇక్కడ నిష్ణాతులైనటువంటి పెద్దవారి చేత క్లాసులు ఇప్పించడం జరుగుతుంది. ఉదాహరణగా బాబీ వర్ధన్ గారు, ex head of the department theatre arts and journalism department. 2 Megha Sasibhushana Swami గారు, థియేటర్ ఆర్ట్స్ ఆంధ్ర యూనివర్సిటీ. వీలే కాకుండా విజయనగరం నుంచి పెద్దలుగా వ్యవహరించిన వాళ్ళు కూడా ఇందులో ఉన్నారు. అటువంటి వాళ్ళతోటి ఈరోజు వర్క్షాపులు జరిగినట్టయితే ఈ కళాకారులు నేర్చుకున్న కళాకారులకి మేలు జరుగుతుంది. వాళ్ళ భవిష్యత్తులో కూడా ఒక సంపూర్ణమైనటువంటి ఒక నటులుగా రావడానికి అవకాశం దొరుకుతుంది. ముఖ్యంగా విశాఖపట్నానికి సంబంధించి టీవీ రెండు రంగాలు కూడా ప్రముఖంగా పెరుగుతున్నాయి. వీటిలో ఈ కళాకారులకి నటన, మూమెంట్, ఫ్రేమ్ డివిజన్, దానికి టీవీలకి, షార్ట్ ఫిల్మ్లకి, సినిమాలకి తేడాలు ఉంటాయి. నాటకంలో అయితే మూమెంట్, ఓవర్ మూమెంట్ తెచ్చుకోవాలి. Cinema
Okay, start sir.
అందరికీ కళాభివందనాలండి. నా పేరు బాదంగిరి సాయి, రంగసాయి నాటక సంఘ వ్యవస్థాపకుని. మరి VSFM Vizag short film makers association 2018లో ప్రారంభించిన కానించి ఇప్పటి వరకు కూడా విశాఖపట్నం ఉన్నటువంటి ఔత్సాహిక అటు నటులు కానివ్వండి, దర్శకులు కానివ్వండి, అప్కమింగ్ ప్రొడ్యూసర్లు కూడా ఎంకరేజ్ చేస్తూ ఈ సంస్థ ఎల్లాజీ యొక్క నేతృత్వంలో జరుగుతుంది. అది ఇప్పుడు ఆగస్టు 1, 2, 3 ఈ 3 తేదీల్లో ఒక మంచి వర్క్షాప్ అండి ఇది. అంటే ఔత్సాహికంగా ఈ యొక్క నటనలోకి రావాలనుకునే వారికి మంచి మంచి మాస్టర్ల చేత ఈ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. దీనికి 500 రూపాయలు ఫీజు అన్నారు. అదేమీ కాదు, 3 రోజులు భోజనం పెట్టాలి, అట్లాగే సర్టిఫికెట్లు ఇవన్నీ ఇవ్వాలని వాళ్ళు భావించారు. తప్పకుండా ఇది మంచి వర్క్షాప్ అవుతుందండి ఈ Vizag short film makers association. అట్లాగే మీడియా పరంగా మీడియా మిత్రులందరూ ఇటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తుంటారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని కూడా ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా విశాఖపట్నం అనేది మనకి రానున్న కాలంలో ఈ సినిమా పరిశ్రమకి తాలూకా ఒక ప్రత్యేకమైన హబ్గా తయారవ్వాలండి. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాలు కానివ్వండి, ఏవైనా సరే పెద్దలు అందరూ కూడా ముందుకొచ్చి ఈ యొక్క విశాఖపట్నాన్ని ఒక సాంస్కృతిక రాజధాని, సినిమా రాజధానిగా కూడా తయారు చేసే అంశంగా పెద్దలందరూ కూడా ముందుకు రావాలని ముఖ్యంగా మీడియా పరంగా కూడా నేను ఈ విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ, ఈ వర్క్షాప్లో నేర్చుకున్న ప్రతి ఒక్కరు కూడా మంచి వర్క్షాప్కి వచ్చామన్న ఆనందంతో వాళ్ళు తిరిగి వెళ్తారు.